భగవంతుడు మనల్ని కాపాడుతారు గా చూస్తారు డియర్ బ్రదర్స్ టు మెనీ పీపుల్ థింక్స్ బట్ ద బైబుల్ టీచర్ జాయిఫుల్ రిలేషన్ కింగ్ డేవిడ్స్ ఇన్ దాస్పుల్ జీసస్ టెల్సస్ హూ ట్రూలీ బిలాంగ్స్ టు హిస్ ఫ్యామిలీ ప్రియమైన సహోదరి సహోదరుడారా రోజు మనం దేవుని వాక్యం మనలను నిజమైన ఆరాధన మరియు నిజమైన బంధం గురించి ఆలోచించమని ఆహ్వానిస్తుంది చాలామంది ఆరాధన కంటే కేవలం ప్రార్థనలు ఆచారాలు అనుకుంటారు కానీ బైబుల్ మనకు చెప్పేది ఆరాధన కంటే దేవునితో ఆనందకరమైన సంబంధం మొదటి పఠనంలో దావీదు దేవుని సన్నిధిలో ఆనందిస్తాడు సువార్తలో యేసు యేసు తన కుటుంబం ఎవరో తెలియజేస్తారు ది ఆర్క్ ఆఫ్ గాడ్ గాడ్ డ్వెల్లింగ్ అమాంగ్ హిస్ పీపుల్ దేవుని మందసం ప్రజల మధ్య నివసించే దేవుడు ది ఆర్క్ ఆఫ్ ది కావనెంట్ రిప్రజెంట్ గాడ్స్ లివింగ్ ప్రజెన్స్ బ్రింగింగ్ ది ఆర్క్ టు జెరూసలేం మీన్స్ బ్రింగింగ్ గాడ్ టు ద సెంటర్ ఆఫ్ లైఫ్ వితౌట్ గాడ్ ఈవెన్ ఎ కింగ్డమ్ ఈస్ ఎంటీ దేవుని మందసం దేవుని సజీవ సన్నిధిని సూచిస్తుంది మందసాన్ని ఎరసలే మనకు తీసుకురావడం అంటే జీవితానికి దేవుని కేంద్రంగా ఉంచడం దేవుడు లేని రాజ్యమే అయినా ఖాళీగానే ఉంటుంది ఈస్ గాడ్ అట్ ద సెంటర్ ఆఫ్ మై ఫ్యామిలీ అండ్ డేవిడ్స్ వర్షిప్ వితౌట్ ప్రైట్ దావీదు నాట్యం గర్వం లేని ఆరాధన డేవిడ్ డాన్సస్ రాజసభ గర్వాన్ని విడిచిపెట్టి దేవుని ముందు సాధారణ సేవకుడిగా మారాడు గర్వం ముగిసిన చోటే నిజమైన ఆరాధన మొదలవుతుంది మెనీ పీపుల్ ఆర్ షై టు ప్ర ఆర్ టు షో ఫెయిత్ పబ్లిక్లీ బట్ డేవిడ్ టీచర్స్ వాట్ పీపుల్ థింక్ ఈస్ లెస్ ఇంపార్టెంట్ దెన్ వాట్ గా ఫీల్స్ వర్షిప్ లీడ్స్ టు షేరింగ్ ఆరాధన పంచుకోవడంలో ముగుస్తుంది డేవిడ్ నాట్ ఓన్లీ వర్షిప్స్ గాడ్ బట్ ఆల్సో బ్లెస్ పీపుల్ అండ్ గివ్స్ ఫుల్ టు ఎవ్రీ వన్ రియల్ వర్షిప్ నెవర్ ఎండ్స్ అట్ ది ఆల్టో ఇట్ కంటిన్యూస్ ఇన్ లవ్ అండ్ సర్వీస్ దావీదు దేవుణ్ణి ఆరాధించడమే కాక ప్రజలను ఆశీర్వదించి ఆహారం పంచుతారు బలిపీఠం వద్ద మొదలైన ఆరాధన సేవతో కొనసాగాలి డస్ మై ప్రయో మేక్ మీ మోర్ లవింగ్ అండ్ జనరస్ జీసస్ రిఫైండ్స్ ఫ్యామిలీ యేసు ప్రభు కుటుంబానికి కొత్త అర్థం ఇస్తారు వెన్ జీసస్ హు ఎవర్ డస్ ద విల్ ఆఫ్ గాడ్ ఈస్ మై బాండ్స్ ఆర్ స్ట్రాంగర్ దాన్ బ్లడ్ రిలేషన్స్ ప్రభు దేవుని చిత్తాన్ని చేయువరే నా కుటుంబం అని చెప్పినప్పుడు ఆత్మీయ బంధం రక్తబంధం కంటే గొప్పదని బోధిస్తున్నారు దిస్ డస్ నాట్ రిజెక్ట్ మేరీ ఇన్స్టెడ్ మేరీ ఇస్ ద బెస్ట్ ఎగ్జాంపుల్ ఆఫ్ గాడ్స్ విల్ డూయింగ్ గాడ్స్ విల్ ద ట్రూ ఐడెంటిటీ దేవుని చిత్తం చేయుట నిజమైన గుర్తింపు చర్చ్ అటెండెన్స్ ఎలోన్ డస్ నాట్ మేకస్ గాడ్స్ ఫ్యామిలీ ఒబీడియన్స్ హ్యూమిలిటీ ఫువ్నెస్ అండ్ లవ్ మేకస్ ఈ చిల్డ్రన్ కేవలం చర్చికి రావడం మాత్రమే దేవుని కుటుంబ సభ్యులుగా చేయదు విధేయత వినయం క్షమ ప్రేమ ఇవే దేవుని పిల్లల లక్షణాలు ఫ్రమ్ డేవిడ్ టు జీసస్ డేవిడ్ రిజాయిసెస్ బిఫోర్ గాడ్ జీసస్ ఒబేస్ ద విల్ ఆఫ్ గాడ్ డేవిడ్ వర్షిప్స్ విత్ బాడీ అండ్ హార్ట్ జీసస్ బిల్స్ స్పిరిచువలీ విత్ న్యూ ఫ్యామిలీ డేవిడ్ షేర్స్ బ్లెస్సింగ్స్ జీసస్ ఫార్మ్స్ డిసైపుల్స్ దావీదు ఆనందకర ఆరాధన చేస్తే యేసు ప్రభువు విధేయత జీవితం జీవించమని చెబుతున్నారు రెండు కలిసినప్పుడు సంపూర్ణ విశ్వాసం మొదలవుతుందని వర్షిప్ గాడ్ జాయ్ఫులీ నాట్ మెకానికలీ రిమూవ్ ప్రైడ్ ఇన్ ప్రేయ లీవ్ గాడ్స్ విల్ డైలీ నాట్ టు గివ్ అప్ టు డెవిల్స్ లైఫ్ బిల్డ్ యూనిటీ ఇన్ ఫ్యామిలీ అండ్ సొసైటీ ఆచారంగా కాదు ఆనందంగా ఆరాధించాలి భగవంతుణ్ణి ప్రార్థనలో గర్వాన్ని తొలగించాలి ప్రతిరోజు దేవుని చిత్తాన్ని చేయాలి కుటుంబంలో సమాజంలో ఐక్యతను పెంచాలి లెట్ అస్ బికమ్ పీపుల్ హూ డాన్స్ ఇన్ దేర్ హార్ట్స్ లైక్ డేవిడ్ అండ్ లివ్ ఇన్ ఒబీడియన్స్ లైక్ ట్రూ మెంబర్స్ ఆఫ్ జీసస్ ఫ్యామిలీ దెన్ గాడ్స్ ప్రజెంట్స్ విల్ ట్రాన్స్ఫార్మ్ అవర్ హోమ్స్ చర్చ్ అండ్ నేషన్ దావీదులాగా మన హృదయాల్లో ఆనందంగా ప్రభువును ఆరాధిద్దాం యేసు ప్రభు చెప్పినట్టు దేవుని చిత్తాన్ని చేయువారిగా జీవిద్దాం అప్పుడు మన కుటుంబాలు సంఘం దేశం దేవుని సన్నిధిలో మారిపోతాయి ఎందుకంటే భగవంతుడు గొప్ప వ్యక్తి భగవంతుడు ఉన్నాడు అన్న ఆలోచనతోనే అందరూ కూడా అతని సన్నిధిలోనికి వస్తారు కావున లెటస్ డాన్స్ ఇన్ అవర్ హార్ట్స్ బిఫోర్ ముందేద్దాం ప్రభు బోధించినట్లు దేవుని చిత్తాన్ని అనుసరించి జీవించుతాం అప్పుడు మన జీవితం దేవుని సన్నిధికి సజీవ సాక్ష్యంగా మారటానికి అవకాశం అనేది ఉంటుంది కాబట్టి లెట్ అస్ క్వశ్చన్ టు అవసల్స్ డూ ఐ రీ ఇన్ గాడ్స్ ప్రెసెన్స్ లైక్ డేవిడ్ ఈస్ మై ఫెయిత్ ఓన్లీ రిచువల్ ఆర్ ఈస్ ఇట్ జాయిఫుల్ ఒబీడియన్స్ డు మై యాక్షన్ షో దట్ ఐ బిలాంగ్ టు గాడ్స్ ఫ్యామిలీ లాగా నేను దేవుని సన్నిధిలో ఆనందిస్తున్నానా